Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన ఎస్వి హోమ్ ఫుడ్స్లో నేను చిరుధాన్యాలతో చేసిన చపాతీ పిండితో వచ్చేసానండి. నేను ఇలా ప్యాకింగ్ చేసుకుంటూ ఈ చపాతీ పిండిలో ఏమేమి వేస్ట్ చేశాను అనేది మీకు చెబుతానండి. ఈ లోపు మీరేం చేయాలి? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చపాతీ పిండిలో నేను గోధుమలు, రాగులు, జొన్నలు, సజ్జలు, ఎండు మొక్కజొన్నలు, సోయాబీన్స్, పెసలు, ఓట్స్ వీటన్నిటిని బాగా శుభ్రం చేసుకుని తయారు చేసిన చపాతీ పిండి అండి ఇది. ఇందులో నేను నిల్వ కోసం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ని మిక్స్ చేయలేదు. ఇది కేవలం ప్యూర్ చిరుధాన్యాలతో చేసిన చపాతీ పిండి అండి. ఈ చిరుధాన్యాలతో చేసిన చపాతీ పిండి మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఈ పిండితో చపాతీ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నార్మల్ గోధుమ పిండిని చపాతీగా ఎలా మిక్స్ చేసుకుంటామో అలాగే ఇందులో కొంచెం సాల్ట్, వాటర్ వేసుకుని మెత్తని చపాతీ ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదా వన్ అవర్ కానీ నానబెట్టుకుని ఆ తరువాత చపాతీలను చేసుకుని కాల్చుకోవాలి. ఈ చపాతీలకు కర్రీ కూడా అవసరం ఉండదండి. ఒక కప్పు కమ్మని పెరుగులో వీటి చపాతీని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మన ఎస్వి హోమ్ ఫుడ్స్లో హెల్దీ హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. వాటన్నిటినీ కూడా నేను మీకు ముందు ముందు వీడియోలో పెడుతూ ఉంటాను. కాబట్టి మన ఛానల్ని మిస్ కాకుండా చూడండి. Thank you for watching friends. Me Visalakshi.